Hi friends, welcome back to MJ Spot. ఈరోజు వ్లాగ్ వచ్చి ఏంటంటే ఫ్రెండ్స్, varalakshmi vratham సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం మేము మా ఇంట్లో. నిన్న నైటే అమ్మవారిని అయితే అంతా రెడీ చేశాము. సో ఒకసారి డెకరేషన్ కూడా చూపిస్తున్నాను బ్యాక్గ్రౌండ్లో. సో చూడండి ఫ్రెండ్స్, నిన్న లైట్గా అయితే డెకరేషన్ చేసాం. ఎవ్రీ ఇయర్ అయితే చాలా గ్రాండ్గా ఇంకా డెకరేషన్ చేసేవాళ్ళం. సో ఈ ఇయర్ కొంచెం టైం లేకుండే, సో డెకరేషన్ నార్మల్గానే చేశాము. సో అమ్మవారిని అయితే మేమే రెడీ చేసాం. శిరీషనే రెడీ చేస్తుంది ఎవ్రీ ఇయర్. సో ఈరోజు varalakshmi vratham పూజ మొత్తం ఎవరెవరికి వాయినం ఇస్తాము ఏంటి అనేది కంప్లీట్ వ్లాగ్లో చూపిస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం మన వ్లాగ్ చూస్తున్నట్టయితే, మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చే వ్లాగ్స్ మిస్ కాకుండా ఉంటాయి. ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ కూడా చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. సో ఇప్పుడైతే టైం 8:30 అవుతుంది ఫ్రెండ్స్. సో అంతా ప్రసాదాలు అవన్నీ రెడీ అయిపోయాయి. మార్నింగ్ 4 o'clock లేచింది శిరీష, చేసి ఇల్లంతా క్లీన్ చేసేసుకుంది. సో ఈరోజు varalakshmi vratham సందర్భంగా ఇంట్లో పూజ చేయాలి కాబట్టి సో అన్నీ రెడీ అయితే చేసేసుకుంది. ఇప్పుడైతే మా పిల్లలు, శిరీష అందరు రెడీ అవుతున్నారు. సో ఇంకా కొద్దిసేపట్లో పూజ అనేది స్టార్ట్ చేస్తాము. ఒకసారి డెకరేషన్ అండ్ అమ్మవారిని అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఎవ్రీ ఇయర్ మేమే ఇలాగా చీర కట్టి అమ్మవారిని ఇలాగ డెకరేషన్ చేసి పూజ అయితే చేసుకుంటాము. సో ఈ శారీ వచ్చి మన హక్కి కలెక్షన్స్లోదే. ఇంట్లో అయితే పూజ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో మనము varalakshmi vratham సందర్భంగా లక్ష్మీదేవికి పూజ చేస్తాం కదా, ఇంకా ఆ పూజ ఒకటి పెండింగ్ ఉంది. మరి కొద్దిసేపట్లో అయితే స్టార్ట్ అవుతుంది. ఆ పూజకు కూడా ఏమేం కావాలో అవన్నీ రెడీ చేసేసుకున్నాము. వాయినాలు కూడా అందరికీ ప్యాక్ చేసి పెట్టేసుకున్నాము కవర్స్లలో. ఇక అందరైతే రెడీ అయిపోయారు ఫ్రెండ్స్. ఇంకా కాళ్ళకైతే పసుపు పెడుతుంది శిరీష. సో ఇంకా కొద్దిసేపట్లో పూజ అయితే స్టార్ట్ చేస్తాము.
నీయవలసినదిగా అడిగినది. అందుకు త్రినేత్రుడు మిక్కిలి ఆనందించిన వాడై, దేవి, నీవు కోరిన విధముగా స్త్రీలను ఉద్ధరించు వ్రతమొకటి ఉన్నది. అది varalakshmi vratham. దానిని విధి విధానంగా వివరిస్తాను విను. శ్రావణ మాసంలో పౌర్ణమి రోజుకు ముందు వచ్చు శుక్రవారం నాడు ఈ వ్రతమును ఎవరిని చేసిరి? ఈ వ్రతం చేయవలసిన విధానము తెలియజెప్పమని పార్వతి అడిగింది. కాత్యాయని, ఈ వరలక్ష్మి వ్రతమును వివరముగా చెప్తాను, భక్తి శ్రద్ధలతో విను. మిగులు సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలంన నిద్రలేచి భర్త పాదములను నమస్కరించుకొని ప్రాతకాల గృహం కార్యక్రమాలు పూర్తి చేసుకొని అత్తామామలను సేవించుకొని మితముగా సంభాషిస్తూ జీవిస్తుండెను. వరలక్ష్మి వ్రతానికి ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాడు రాత్రి సమయమున చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నీ యందు అనుగ్రహం కలిగిన దానను ఈ శ్రావణ పౌర్ణమికి నాటికి ముందు వచ్చు శుక్రవారం నాడు నన్ను పూజించుము. నీవు కోరిన వారాలను కానుకలను ఇచ్చెదనని చెప్పి అంతర్ధానమయ్యెను. చారుమతి అత్యంత ఆనందమును పొంది హే పొగిడిరి. వారంతా ప్రతి సంవత్సరం varalakshmi vratham చేసి సకల సౌభాగ్యములతో సిరి సంపదలతో సుఖజీవనం కలిపి గడిపి అనంతరం ముక్తిని పొందారు. మునులారా, మహర్షులారా, ముముక్షులు సిద్ధిస్తాయి.
శ్రీ వరలక్ష్మి మాతాకి జై. మెల్లగా.
డాడీ అక్కడ అమ్మవారి
నిన్నెత్తుకుందురమ్మ మా లక్ష్మి వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందురమ్మ, ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు,
ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల వరములు ఇచ్చే తల్లి
ఎట్లా నిన్నెత్తుకుందురమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకుందురమ్మ.
ఎంత హ్యాపీ అయితే డాడీ.
సంతోషంగా ఉండి మీరు సంతోషంగా నన్ను సంతోషంగా చూస్తూ చూడరా అరవిగా, చూడరా అరవి,
అంటే బనానా వేయలేదు. ఇట్లా పట్టుకొని
కనబడతలే.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం,
మమ్మీకి ఆశీర్వాదం ఇవ్వాలి లాస్ట్కి.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
చూడు. నిండుగా కరముల.
ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
చాలా
మహాలక్ష్మి వచ్చినది.
మహాలక్ష్మి వచ్చింది మా ఇంటికి. ఇలా అందరూ వస్తారమ్మ మహాలక్ష్మి. మా మహాలక్ష్మి పెట్టద్దు బొట్టు.
పెట్టు.
ఎన్నిసార్లు అమ్మవారిని మాత్రం నిన్న ఏమో ఎన్నో లెక్క పెట్టలేదు కానీ మాకు దీపావళి lakshmi pooja
పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం. నా వాయనం తీసుకున్నది ఎవరు? తీయరు,
హ్యాపీగా ఉండాలి ఎప్పుడు, సంతోషంగా. అఖిల్ కలెక్షన్ ఇంకా పెరగాలి.
పైకి రావాలి. నా వాయనం తీసుకున్నది ఎవరు?
వరలక్ష్మీదేవి.
మహాలక్ష్మి.
లక్ష్మీదేవి అను.
వాళ్ళు ఇట్లా పెట్టు.
ఆల్రెడీ మా ఓనర్ శ్రీదేవి, ఆమె పేరు చెప్పుకుంటే ఇంకా.
ఫ్రెండ్స్, ఇంకా రేపే రాఖీ ఫెస్టివల్ ఉందని లైట్గా షాపింగ్ అయితే వెళ్ళాము. సో ఈ షాప్ వచ్చి ఎగ్జాక్ట్గా మనకి మత్తుగూడ HP petrol bunk ముందే ఉంటుంది. ఈ షాప్ వాళ్ళు కూడా మన అక్కి కలెక్షన్ కస్టమర్స్. సో మనల్ని ఒకసారి విజిట్ కమ్మంటే మనం కూడా ఎలాగైనా రాఖీ కొనాలి కాబట్టి మనకు తెలిసిన వాళ్ళ షాప్లోనే కొనడానికి అయితే వచ్చాము. సో రాఖీలు అయితే చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి.
राम नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम, तेरा पूरन हो सब काम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। आ संत समागम।
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం 7 o'clock అవుతుంది. సో ఈవినింగ్ పూజ కూడా హారతి ఇచ్చాము అమ్మవారికి అయితే. అలాగే మా శిరీష ఈరోజు మొత్తం ఒక పొద్దు ఉంటుంది. సో ఇప్పుడు పూజ కంప్లీట్ చేసేసుకుంది, ఒక పొద్దు ఇడుస్తుంది. ఇక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ తప్పకుండా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లక్ష్మీ తల్లి ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. So thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అందాక బాయ్ బాయ్.